నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. బలరామును కలిసిన జనక్, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్. జాతీయ ఉత్సవాలకు కని విద్యార్థి, అధికార గణానికి ఎమ్మేల్యే మక్కాన్ సింగ్ వార్నింగ్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ట్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Singareni కార్మికుల, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య అవసరాల నిమిత్తం హైదరాబాద్, కరీంనగర్ వంటి ప్రాంతాలకు తరలి వెళ్లకుండా సింగరేణి కోల్బెల్ట్ వ్యాప్తంగా ఉన్న 11 ఏరియాలకు గాను సెంటర్ పాయింట్గా ముఖ్యంగా RG 1, 2, 3, Bhupalpally, Srirampur, Mandamarri, Bellampalli లాంటి పెద్ద ఏరియాల్లో దాదాపు 32,000 మంది కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు RG 1 అనేది అందుబాటులో ఉంటుందని, రవాణా పరంగా మెరుగ్గా ఉండి మెడికల్ కాలేజీ కూడా ఇక్కడ ఉండడం కలిసి వచ్చే విషయమని, ఇక్కడ ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మిస్తే సింగరేణి కార్మికులకు ఎంతో మేలు జరుగుతుందని, RG 1లో ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఏర్పాటు చేయాలని సింగరేణి సంస్థ chairman and managing director Balaram నాయక్ను INT secretary general Janak Prasad కోరారు. ఈరోజు ఆయనను కలిశారు. ఇందుకు C&MD సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని జనక్ ప్రసాద్ చెప్పారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ముస్లిం సోదర వర్గాన్ని ఏకతాటి మీదికి తీసుకొచ్చి కాంగ్రెస్ విజయానికి ఎన్నికల సమయంలో కృషి జరిపిన ఖుస్రు పాషాకు కీలక స్థానం ప్రభుత్వంలో కల్పించాలని కాంగ్రెస్ ముస్లిం మైనార్టీ సెల్ నేతలు కాంగ్రెస్ అగ్రనేతలను కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఆసిఫ్, గఫార్, యూసుఫ్, అబిద్, ఫజల్, ముబిన్ తదితరులు ఉన్నారు.
మా మత గురువు అయిన జనాబ్ ఖుస్రో పాషా కాజీపేట్ గారు మొన్న జరిగిన ఎన్నికలలో ముస్లిం మైనార్టీ తరపున అన్ని జిల్లాల్లో తిరిగి అందరినీ ఏకం చేసి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించిన వారు మా గురు ఖుస్రూ పాషా గారు. ఈరోజు రామగుండంలో రెండు మూడు మీటింగ్లు పెట్టి అందరినీ ఏకం చేసి, కులంలో చాలా సున్నీ జమాత్ అని నాలుగైదు జమాత్లు ఉంటాయి. అయినా వాళ్ళందరినీ ఏకం చేసి ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీకే అవకాశం కల్పించాలి. మనం కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మనకు భవిష్యత్తు, మనకు కావాల్సిన ప్రభుత్వ పథకాలు మనకు అందుతాయని చెప్పి అందరినీ మోటివేట్ చేసి వారు చాలా కష్టపడినారు. దానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి మా రామగుండం మైనార్టీల పక్షాన వారికి, ఖుస్రూ పాషా గారికి వారికి తగిన స్థానం పార్టీలో కల్పించాలని ఈరోజు
లో ఖుస్రూ పాషా గారు ఈ ప్రాంతానికి విచ్చేసి ఈ ప్రాంతంలో ఉన్న మైనార్టీలందరినీ కూడా ఏకధాటి చేసి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క ముస్లిం కూడా అన్ని వర్గాల వారు కూడా మరియు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఉద్దేశంతో ఖుస్రూ పాషా గారు కృషి చేయడం జరిగింది. ఆ కృషిలో భాగంగానే ఈరోజు ఈ ప్రాంతంలో అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు మక్కాన్ సింగ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. రాష్ట్రంలో కూడా ఆయనకి ఎక్కడెక్కడైతే ఏదైతే ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతాలందరికీ కూడా వాళ్ళ ద్వారా మెసేజ్ చేసి పూర్తి స్థాయిలో మైనార్టీలందరూ కాంగ్రెస్ పార్టీకే ఉండాలనే ఉద్దేశంతో ఆయన కాంగ్రెస్ పార్టీలందరూ కూడా మైనార్టీకి ఏకధాటిగా రావాలని చెప్పి ఒక సందేశాన్ని ఇచ్చి అందరినీ ఏకధాటి తీసుకొచ్చి ఓట్లు వేయించడం జరిగింది. మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి మైనార్టీలు అందరూ ఏకధాటిగా ఉండడం జరిగింది. ఈ ప్రాంతంలో ముఖ్యంగా మక్కాన్ సింగ్ గారికి అత్యధిక ఓట్లు వేసిళ్ళు మైనార్టీలందరూ. ఒక్కసారి వన్ సైడ్గా ఓట్లేసి ఈ ప్రాంతంలో మక్కాన్ సింగ్ గారికి అత్యధిక ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. ఎందుకంటే మొదటి నుండి మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంత ప్రజల కోసం, ఇక్కడున్న మైనార్టీల కోసం విపరీతంగా కొట్లాడే వ్యక్తి. ఈరోజు కబ్రస్థాన్ పోతుంది, ఓసీపీ పడుతుంది, కబ్రస్థాన్ మొత్తం శ్మశానం అయిపోతుంది, కబ్రస్థాన్ లేకుండా పోతుంది అని చెప్పి జీఎంతో కొట్లాడి డైరెక్టర్తో కొట్లాడడం జరిగింది ఆనాడు ఎమ్మెల్యే పదవి లేనప్పుడు. ఈరోజు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత వెంటనే జీఎం గారికి మా వాళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా డైరెక్టర్ గారు కూడా చెప్పి ఈరోజు ఆ ప్రహార గోడకు కూడా ఈరోజు నిర్మాణానికి కృషి చేయడం జరిగింది. అంతేకాకుండా ఫంక్షన్ హాల్ గురించి కూడా ఈరోజు డైరెక్టర్తో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క మక్కాన్ సింగ్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. రాబోయే కాలంలో మైనార్టీలకు మక్కాన్ సింగ్ గారు పూర్తి స్థాయిలో పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా ఆయన ప్రజా దర్బార్ ఉంటుంది. మైనార్టీలు ఎవరైనా సరే, వారికి ఎలాంటి పనులైనా సరే నేరుగా వెళ్ళి మక్కాన్ సింగ్ గారిని కలిసి వాళ్ళ పనులు చేసుకోవచ్చు అని చెప్పి ఈ సభాముఖం తెలియజేస్తున్నాం. మేము మళ్ళొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం మైనార్టీ.
గోదావరిఖని రాజ్యలక్ష్మి కాలనీ వాసుల కుటుంబ సభ్యులకు అందిన అయోధ్య రామాలయ మహాకాలాక్ష పూజ అక్షింతలకు పూజారి ఆంజనేయులు ఆధ్వర్యంలో ఈరోజు శ్రీరామ జయరామ జయ జయరామ నామస్మరణతో కాలనీ కుటుంబ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో హాజరు కాగా ఇందులో ఊరగొండ రమేష్, కేపీ రాజ్ కుమార్, దబ్బెట శంకర్, గాదె సమ్మయ్య, పుట్ట చంద్రమౌళి తదితరులు ఉన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ.
గోదావరిఖని యూనివర్సిటీ పీజీ కళాశాలకు చెందిన ఎన్ఎస్ఎస్ వాలంటరీ రంగు నితీష్ ఈ నెల 12 నుంచి 16 వరకు 5 రోజుల పాటు మహారాష్ట్రలోని నాసిక్లో జరిగే జాతీయ యువజన ఉత్సవాలకు ఎంపికైనట్టు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ రమాకాంత్ చెప్పారు. కేంద్ర ప్రభుత్వ యువజన సర్వీసులు మరియు క్రీడా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ జాతీయ యువజన ఉత్సవాల్లో తెలంగాణ రాష్ట్రం తరఫున నితీష్ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి 1000కి పైగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొననుండగా తెలంగాణ రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న నితీష్ను కళాశాల ప్రిన్సిపల్ రమాకాంత్తో పుష్పగుచ్చంతో ఈరోజు సన్మానించి అభినందించారు. ఇటీవల శాతవాహన యూనివర్సిటీలో నిర్వహించిన వివిధ అంశాలలో ప్రతిభను కనపరిచిన నితీష్ నేషనల్ యూత్ ఫెస్టివల్కి ఎంపికయ్యాడు. నితీష్ ఎంపిక పట్ల శాతవాహన యూనివర్సిటీ జాతీయ సేవా పథకం సమన్వయకర్త డాక్టర్ మనోహర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు సురేష్ కుమార్, డాక్టర్ రమేష్ రెడ్డి, అజయ్ కుమార్, డాక్టర్ రవి, సావిత్రి, సల్మా సుల్తానా, అజయ్, యాదయ్య, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి డాక్టర్ ప్రసాద్ ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో ఇక గత పాలకుడి అవినీతి పాలన కానే కాదు, ప్రజాపాలన. ఇక్కడి ఏ ప్రభుత్వ శాఖలో అధికారుల నుంచి కింది స్థాయి సిబ్బంది వరకు పద్ధతులు మారాలి, మార్చుకోవాలి. మార్చుకోపోతే, మారకపోతే మార్చాల్సి వస్తుంది. అఖండ విజయం ఇచ్చిన ప్రజల సాక్షిగా అధికారులకు చెబుతూ ఉన్నాం. చర్యలు తీసుకున్నామని చెప్పటం కాదు, దందాలు చేసేవాడికి ప్రోద్బలం ఇచ్చే వారెవరో బయటికి లాగి చర్యలు తీసుకోవాలని ఈరోజు గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో వెలుగు చూసిన అవినీతి భాగోతం మీద చర్యకు స్పందించిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం నియోజకవర్గ అధికార గణానికి సూచించారు, వార్నింగ్ ఇచ్చారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.